ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నీ ఇంటికి కదలి వస్తున్న ఈ ధనలక్ష్మిని తాకు కాదు అని చెప్పి తల్లికి ఆగ్రహం తెప్పిస్తే జన్మలో మళ్ళీ నీ ఇంటి గడప తొక్కదమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు ఈ సందేశంలో ఉండే ఆంతర్యం అనేది పూర్తిగా అర్థమవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఆ సమస్యలు ఎలా తీర్చుకోవాలో తెలియక సతమతమైపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి అనేక రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యల నుంచి బయటపడి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాలు కూడా ఆనందాలతో నిండిపోవాలి అంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, ప్రతి మనిషికి కూడా డబ్బు అనేది చాలా అంటే చాలా అవసరం. డబ్బు కంటే ఈ ప్రపంచంలో ముఖ్యమైనది ఒకటి చెప్పమంటావా? అవి ఏవో కాదు తల్లి, అన్నింటికంటే ముఖ్యమైనది నీకు నువ్వే. అవునమ్మా, ఎందుకంటే ఏమి ఆశించి భగవంతుడు నిన్ను భూమి మీదకి పంపించాడో తెలియదు, కానీ ఈ ఉన్న ఆత్మని సంతోషంగా ఉన్నన్నాళ్ళు ఉంచడం, ఆనందంగా ఉంచడం, ఆ ఆత్మను కష్టపెట్టకుండా ఆ ఆత్మ ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండేలా చూసుకోవడం, నీ యొక్క మనశ్శాంతి నువ్వు చూసుకోవడం, నీ యొక్క ప్రశాంతతను నువ్వు చూసుకోవడం నీకు చాలా అవసరం అని చెప్పి గ్రహించు. ఉన్నన్నాళ్ళు మనిషికి డబ్బు మీద ఆశ అనేది ఉండడం చాలా సర్వసాధారణమైన విషయం. అంతేకాకుండా ఎప్పుడు పోతామో తెలియని ఈ జీవితాలలో ఎన్నో కోపతాపాలు, ఆరాటాలు, ఎన్నో ఆవేశాలు, ఎన్నో పగలు, ఎన్నో కుళ్ళులు, కుట్రాలు, ఈర్ష్యలు, అసూయలు, ఇవన్నీ కూడా మనిషిని వెంటాడి పతనం చేస్తూ ఉంటాయి. మనిషి ఎప్పుడూ కూడా సంతోషంగా సకల సంపదలతోటి ఆ నిండు నూరేళ్ళు అష్ట ఐశ్వర్యాలతోటి వర్ధిల్లాలి అంటే ముందు ఆ మనిషి జీవిత సత్యాన్ని గ్రహించాలి. ఏ మనిషి అయితే అసలైన జీవిత సత్యాన్ని గ్రహించగలుగుతారో ఆ మనిషికి ఎప్పుడూ కూడా చలనం అనేది ఉండదు. అసలు ఏం చెప్తున్నారు బాబా, మీరు ఏం చెప్పదలుచుకున్నారో నాకు అర్థం కావడం లేదు అని చెప్పి అడుగుతున్నావు కదా. అయితే ఈ సందేశంలో ఉండే ఆంతర్యాన్ని నువ్వు పూర్తిగా గ్రహించాలి అంటే నేను చెప్పే ఈ చిన్న కథని జాగ్రత్తగా విను తల్లి. అనగనగా ఒక ఊరిలో ఒక చిన్న కుటుంబం. ఆ కుటుంబంలో భార్య, భర్త, ఒక చిన్న పిల్లవాడు, అంటే వాళ్ళిద్దరికీ కలిగిన ఒక కొడుకు ఉన్నారనమాట. అయితే తండ్రి రాళ్ళు కొట్టుకొని ఆ యొక్క రాళ్ళని ఒక శిల్పాలు తయారు చేసే వ్యక్తికి ఇచ్చి ఆ వచ్చిన డబ్బులతోటి కుటుంబాన్ని జరుపుకుంటూ ఉంటారనమాట. అలాగే ఒకరోజు రాళ్ళు కొట్టడానికి అని చెప్పి అడవిలోకి వెళ్తారు. అలా రాళ్ళు కొడుతూ ఉండగా ఒక బండరాయి పక్కన ఒక గుండ్రంగా ఏదో తలతలామని చెప్పి మెరుస్తూ ఒక అద్భుతమైన రాయి, అంటే కళ్ళకి చూడగానే ఆకర్షించేటట్లుగా ఉన్నటువంటి రాయి అనేది కనిపించిందంట ఆ యొక్క రాళ్ళు కొట్టే వ్యక్తికి. అబ్బా, ఈ రాయి ఏదో బాగుంది చూడటానికి, ఇంటికి తీసుకొని వెళ్దాము అని చెప్పి రాళ్ళు కొట్టే పనంతా కూడా పూర్తిగా ముగించుకొని వెళ్ళేటప్పుడు ఆ రాయిని చేత్తో పట్టుకొని ఇంటికి వెళ్ళాడనమాట. ఇక ఆ రాయిని ఇంట్లో ఒక కిటికీలో పెట్టాడనమాట. ఇక తెల్లవారిన తర్వాత భార్య రాయి కళ్ళి చూసి, అబ్బో ఈ రాయి ఏందో చాలా బాగుందే, మా ఆయన ఈ రాయి కొండ నుంచి తీసుకొచ్చినట్టున్నాడు, ఈ రాయి ఎందుకు ఉపయోగపడుతుందో అడిగి తెలుసుకుందాము అని చెప్పి భర్త దగ్గరికి వెళ్ళి, ఏవండి ఈ రాయి ఎందుకు తీసుకొచ్చారు అని చెప్పంటే, ఏం లేదులేవే, కొండను కొడుతూ ఉంటే చాలా ఆసక్తిగా చూడటానికి అందంగా కనిపించింది, అందుకని ఇంటికి తీసుకొచ్చాను, నీకేదన్నా కావాలి అంటే వాడుకో అంటే, అవునా, నాకు కుంకుడుగాయలు కొట్టుకోవడానికి రాయేమీ లేదు అని చెప్పి చాలా రోజుల నుంచి బాధపడుతున్నాను, ఈ చక్క గుండ్రాయిలాగా ఉంది చూస్తానికి, దీన్ని పెట్టి నేను కుంకుడుగాయలు కొట్టుకుంటాను అని చెప్పి ఆ కుంకుడుగాయలు కొట్టుకుందాము అని చెప్పి రాయిని దాచిపెట్టుకుంది. ఇక తర్వాత కొద్దిసేపటికి ఆడుకోవటానికి బయటికి వెళ్ళిన కొడుకు వస్తాడనమాట.
కొడుకు వచ్చి ఆడుతూ ఉండగా ఇంట్లో రాయి కనిపిస్తుంది. రాయి చూడంగానే కొడుకు కూడా చాలా ఇష్టంగా మెరుస్తూ అదొక అద్భుతమైన రాయిలాగా ఆహ్లాదకరంగా ఆ అబ్బాయికి కూడా అనిపించేసరికి, అమ్మా ఈ రాయి ఏంటమ్మా, ఈ రాయి భలే ఉందమ్మా, ఎక్కడిదమ్మా అంటే, నాన్న రా కొండల దగ్గర నుంచి తెచ్చాడులేరా, కుంకుడుగాయలు కొడదామని చెప్పి పక్కన పెట్టుకున్నాను అంటే, సరేనమ్మా నీ కుంకుడుగాయలు కొట్టడానికి నేను వేరే రాయి తెచ్చిస్తాను, ఈ రాయి నేను బయట తీసుకొని వెళ్ళి ఆడుకుంటానమ్మా అని చెప్పి ఆ రాయి తీసుకొని బయటికి వెళ్ళి ఆడుకుంటాడనమాట. అలా ఆడుకుంటూ ఉంటే అటుగా ఒక పీచు మిఠాయి అబ్బాయి వస్తాడనమాట. ఒక పీచు మిఠాయి అబ్బాయి పీచు మిఠాయి పీచు మిఠాయి అని చెప్పి అమ్ముకుంటూ వస్తాడు. డబ్బులున్న పిల్లలు కొనుక్కుంటారు. ఈ అబ్బాయి దగ్గరేమో రాయి ఉంది. ఆ పీచు మిఠాయి కల్లే అలాగే నుంచొని రాయి చేతిలో పట్టుకొని చూస్తూ ఉంటే ఆ పీచు మిఠాయి అమ్మే వ్యక్తి కళ్ళు ఆ రాయి మీద పడ్డాయన్నమాట. ఆ రాయి మీద పడి ఆ అబ్బాయిని దగ్గరికి పిలిచి, నాన్న ఇట్రా, ఆ రాయి ఎక్కడిది నీకు, రాయి చూస్తానికి చాలా చక్కగా మెరుస్తూ ఉంది, అందంగా ఉంది, ఈ రాయి నాకు ఇస్తావా, నేను నీకు పీచు మిఠాయి ఇస్తాను అని చెప్పి అంటాడనమాట. ఆ పీచు మిఠాయి అంటే ఈ పిల్లోడికి ప్రాణం. పీచు మిఠాయి కోసం ఈ బాలుడు ఏదైనా చేస్తాడనమాట. ఇక అప్పటికి ఆ నోరూరిపోతుంది పీచు మిఠాయి కల్లే చూస్తూ ఉంటే. వెంటనే రాయి ఇచ్చేసి పీచు మిఠాయి తీసుకుంటాడనమాట. ఇక పీచు మిఠాయి కట్టే ఆ పేపర్ల మీద రాయి బరువుగా పెట్టుకొని పీచు మిఠాయిలు అమ్ముకునే వ్యక్తి అటుగా వెళ్తూ ఉంటే ఒక అతను ఆపుతాడు పీచు మిఠాయి కోసం. ఆపి ఆ రాయి కల్లే అతని చూపు పడుతుందనమాట. అతను ఆ ఈ రాయి ఏదో చాలా బాగున్నట్టుంది, ఈ రాయి ఎక్కడిది మీకు, ఈ రాయి నాకు ఇస్తారా అంటే, భలేవాడివే, నేను ఆ పిల్లోడి దగ్గర తీసుకున్నాను, పీచు మిఠాయి ఇస్తే ఇచ్చాడు అని అంటే, ఆహా అలా కాదు అలా కాదు, నేను నీకు ఐదు రూపాయలు ఇస్తాను, ఐదు రూపాయలు ఇస్తే నువ్వు నాకు ఈ రాయి ఇచ్చేసేయి అని చెప్పి అంటే, అప్పటి రోజుల్లో రూపాయి అంటే చాలా విలువైన రోజులు అవి. ఆ విలువైన రోజుల్లో ఐదు రూపాయలు అంటే అసలు చాలా గొప్ప అనమాట ఆ రోజుల్లో. అయితే ఐదు రూపాయల వామ్మో అని చెప్పి క్షణం కూడా ఆలోచించకుండా పీచు మిఠాయి అమ్మే వ్యక్తి ఆ రాయిని తీసుకొని ఆ అబ్బాయి చేతికి ఇచ్చేసేసి ఐదు రూపాయలు తీసుకొని వెళ్ళిపోతాడనమాట. ఇక ఈ అబ్బాయి ఆ రాయి పట్టుకొని అటుగా చూస్తూ చక్కగా వెళ్తూ ఉండంగా ఈలోపు చిత్తు కాగితాలు అమ్ముకునే వ్యక్తి, ఈ మనకి ఈ ప్లాస్టిక్లు చిత్తు కాగితాలు ఇవన్నీ కూడా అమ్ముకునే వ్యక్తి ఉంటాడు కదా, ఈ చిత్తు కాగితాలు అమ్ముకునే వ్యక్తి అటుగా వస్తాడనమాట. అటుగా వస్తే ఆ యొక్క రాయి మీద ఆ చిత్తు కాగితాలు అమ్ముకునే వ్యక్తి కళ్ళు పడతాయన్నమాట. ఆయా ఈ పాత సామాన్లు వేయటానికి ఈ అబ్బాయి బయటికి వచ్చి ఆ రాయి చేత్తో పట్టుకొని వస్తే ఆ చిత్తు కాగితాలు అమ్ముకునే వ్యక్తి అడుగుతాడు, ఆ రాయి చాలా బాగుంది, నాకు ఇస్తావా, ఈ సామాన్లతో పాటు రాయిని కూడా వేసుకుంటాను అంటే, భలేవాడివే ఊరుకోవయ్యా, నేను ఐదు రూపాయలు ఇచ్చి కొనుక్కున్నాను, నీకు ఇచ్చేదేంది అని అంటే, కాదు కాదు, నీకు రాయి వరకు నేను సపరేట్గా పది రూపాయలు ఇస్తాను, నువ్వు పది రూపాయలు తీసుకొని నాకు ఆ రాయి ఇచ్చావంటే నేను వాడుకుంటాను అని చెప్పంటే, పది రూపాయల అమ్మో నాకు సగానికి సగం లాభం వస్తుంది అని చెప్పి ఈ అబ్బాయి ఆలోచించకుండా ఆ చిత్తు కాగితాలు అమ్మే వ్యక్తికి పది రూపాయలు తీసుకొని ఆ రాయి అయితే ఇచ్చేస్తాడు.
ఇక కొంచెం సేపటికి చిత్తు కాగితాలు అమ్ముకునే వ్యక్తి దగ్గర ఉన్న సామాన్లన్నీ కూడా వేరే ఒక కొట్టుకు వెళ్ళి వాళ్ళు ప్లాస్టిక్ సపరేట్గా, పేపర్లకి, అట్ట ముక్కలకి సపరేట్గా డబ్బులు తీసుకుంటూ ఉంటారు కదా, అలా అమ్మటానికని చెప్పి ఒక ఓనర్ షాప్కి వెళ్తాడనమాట. అవన్నీ తీసుకునేటప్పుడు ఆ కొట్లో ఉండే ఒక కూల్ అబ్బాయి ఆ రాయి కల్లే చూసి మెరుస్తూ ఉంది అనిపించి వెంటనే ఆ ఓనర్ దగ్గరికి వెళ్ళి చెప్తాడు, అయ్యా జమీందార్ గారు, ఆ అబ్బాయి ఒక రాయి ఉంది అబ్బాయి చేతిలో, మనకి రోజు చిత్తు కాగితాలు వేసే అబ్బాయి ఈ యొక్క పాడైపోయిన ప్లాస్టిక్ డబ్బాలతోటి అట్ట ముక్కలతో పాటు ఒక రాయి పెట్టుకొచ్చాడు, ఆ రాయి చూద్దురు కానీ మీరు ఒకసారి రండి అని చెప్పంటే ఆ జమీందారికి రత్నాల గురించి వజ్రాల గురించి బాగా అనుభవం ఉన్న వ్యక్తి అనమాట. ఇక సరేనని చెప్పి ఈ అబ్బాయి చెప్పేసరికి గబా గబా కుర్చీలో నుంచి లెగిసొచ్చి ఆ రాయిని పట్టుకొని చూస్తాడనమాట. ఎక్కడిది నీకు ఈ రాయి, ఈ రాయి కొంచెం విచిత్రంగా ఉంది, ఎక్కడిదంటే నేను పది రూపాయలు ఇచ్చి ఇట్లా చిత్తు సామాన్లు వేసే అబ్బాయి దగ్గర నాకు అమ్ముతుంటే ఆ సామాన్లతో పాటు పది రూపాయలకి ఈ రాయిని కొన్నాను అంటే, సరే ఈ రాయి నాకు ఇవ్వు, నేను నీకు వంద రూపాయలు ఇస్తాను అని చెప్పి చెప్తాడనమాట. వామ్మో, పది రూపాయలు ఇచ్చి ఇచ్చేదానికి వంద రూపాయలు, అప్పటి రోజుల్లో వంద అంటే మనకి ఇప్పుడు లక్ష అంటే ఎట్లాగో అప్పట్లో వంద అంటే అలా అనమాట. సరేనని చెప్పి ఈ జమీందారికి ఆ వంద రూపాయలు తీసుకొని రాయి అయితే ఇచ్చేస్తాడనమాట. ఇక ఆ రాయిని బాగా జమీందారు సానపట్టి అదంతా భూతద్దాలేసి అయ్యేసి మైక్రోస్కోపులు పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి చూసి అది ఒక వజ్రమని గ్రహిస్తాడనమాట. వజ్రమని గ్రహించి ఆ ఊర్లో కాకుండా వేరే పక్క దేశానికి పోయి వజ్రాలు కొనుక్కునే షాపు దగ్గరికి వెళ్ళి దాన్ని విలువ ఎంత అని చెప్పి అడిగితే అది కొన్ని వందల కోట్లు అనేది పలుకుతుంది ఆ వజ్రం విలువ అని చెప్పి గ్రహించి దాన్ని అమ్ముకొని ఆ డబ్బు తెచ్చుకొని ఈ జమీందారు ఇంకా జమీందారుగా మారతాడనమాట. ఇక్కడతో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, ఒక రాళ్ళు కొట్టే అతని దగ్గర అది సాధారణమైన రాయి. ఆ రాయి అతని భార్య చేతిలోకి వచ్చినప్పుడు ఆ భార్యకు కూడా రాయి విలువ తెలియక అది కుంకుడుగాయలు కొట్టుకోవడానికి ఉపయోగించుకోవాలి అని చెప్పి అనుకుంది. తరువాత పీచు మిఠాయి అమ్మే వ్యక్తికి అది కొంచెం ఏదో ఒక విలువైన దానిలాగా కనిపించి ఒక ఐదు రూపాయ ఒక పీచు మిఠాయి ఇచ్చి ఆ రాయిని తీసుకున్నాడు. ఆ పీచు మిఠాయి అమ్మే దగ్గర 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 నుంచి ఒక సామాన్యమైన వ్యక్తి ఒక ఐదు రూపాయలు ఇచ్చి ఆ రాయిని తీసుకుంటాడు. ఈ ఐదు రూపాయలు ఇచ్చి కొన్న వ్యక్తి దగ్గర పాత సామాన్లు కొనుక్కునే వ్యక్తి పది రూపాయలకి ఆ రాయినిచ్చి కొంటాడనమాట. ఆ పది రూపాయలు అతనికి ఇచ్చి రాయి తీసుకుంటాడు. ఈ చిత్తు కాగితాలు పాత సామాన్లు కొనే వ్యక్తి దగ్గర నుంచి వంద రూపాయలు ఇచ్చి జమీందారు ఆ రాయిని తీసుకుంటాడు. అయితే ఇక్కడ రాయి అనేది ఒక్కటే, కానీ ఆ చూసే దృష్టికోణం పట్టి మనిషికున్న ఏకాగ్రతను బట్టి, మనిషికి ఉన్న నాలెడ్జి తెలివితేటలను బట్టి ఆ రాయి ఎవరి చేతిలోకి వస్తే ధర ఎక్కువగా పలికింది? జమీందారు దగ్గరకు వస్తే ధర ఎక్కువగా పలికింది. అలాగే కొంతమంది వ్యక్తులకు నువ్వు ఎందుకు పనికిరాని వ్యక్తిగా కనిపించవచ్చు, మరికొంతమంది వ్యక్తులకు కాస్త ఉపయోగపడే వ్యక్తిగా కనిపించవచ్చు, ఇంకొంతమంది వ్యక్తులకు ఇంకాస్త ఉపయోగపడే వ్యక్తిగా కనిపించవచ్చు. ఇక్కడ ఎవరూ కూడా నిన్ను ఒక రూపాయి ఇచ్చో ఒక పది రూపాయలు ఇచ్చో కొనుక్కోవాలి అని చెప్పి చూడరు. ఎవరూ కూడా నీకు విలువని కట్టరు. అలా నీకు విలువని కట్టకపోయినప్పటికీ కూడాను నీకు నువ్వు విలువనిచ్చుకోవాలి. ఈ కథలోని సారాంశం అదే అని చెప్పి బాబాగారు మనకి కథలోని సారాంశాన్ని చాలా చక్కగా వివరించారు. అంటే అక్కడ వజ్రానికి ఎంత విలువ ఉంటుందో అంతకి పది రెట్లు మనిషికి విలువ ఉంటుంది. అదే మనిషి తనకి తాను విలువ ఇచ్చుకొని, తను తెలివితేటలు పెంచుకొని, తను కృషి చేసి పట్టుదలగా ఏదైనా సాధించాలి అనుకుంటే ఈ యొక్క భూమి మీద మనిషికి మించిన తెలివితేటలు ఉన్న జీవి మరెవరూ కూడా లేరు. ఈ యొక్క ప్రపంచంలో అంబానీ కంటే బాగా ధనవంతులు మరెవరూ లేరు అనుకుంటారు. కానీ అంబానీ ఎలా పుట్టారో మీరు కూడా అలాగే పుట్టారు. వారికి తెలివితేటలు ఎంత ఉన్నాయో మీకు ఎంత ఉన్నాయో దాన్ని పట్టే ధనం వచ్చేది కూడా ఆధారపడి ఉంటుంది. ఇక్కడ నువ్వు పూర్తిగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, బిడ్డ కష్టపడు, కష్టపడి నీ యొక్క లక్ష్యం వైపు దృష్టిని మలిచకుండా పక్కకి నీ యొక్క లక్ష్యం వైపున ఏకాగ్రతను చూపిస్తే తప్పకుండా నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు. మనిషి ఎంత కష్టపడినప్పటికీ కూడాను ఆ మనిషికి ఆవగింజంత అదృష్టం అనేది ఉండి తీరాలి. ఆ ఆవగింజంత అదృష్టాన్ని నేను నీకు ప్రసాదిస్తాను. ఆ మహాలక్ష్మీదేవిని నువ్వు ఎంతో భక్తి శ్రద్ధలతోటి నువ్వు ఈరోజు ధనలక్ష్మీదేవిని తాకావు కాబట్టి రేపటి శుక్రవారం రోజు అమ్మకు సంకల్పం చెప్పుకొని ఒక నేతి దీపాన్ని వెలిగించు. నీకున్న అష్ట కష్టాలు, దరిద్రపు బాధలు అన్నీ కూడా తొలగిపోయి నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి రేపు శ్రావణ శుక్రవారం వస్తుంది. ఈ శ్రావణ శుక్రవారం రోజు రేపు చక్కగా అందరూ కూడా ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకొని, గడపలకి పసుపులు రాసుకొని, కుంకుమ బొట్లు పెట్టుకొని, వాకిట్లో చక్కగా పూలతోటి అలంకరించుకొని, ఇంట్లో మహాలక్ష్మీదేవిని ఎవరి స్తోమతకు తగ్గట్లుగా వాళ్ళు అలంకరించుకొని చక్కగా పాలతో చేసిన నైవేద్యాన్ని సమర్పించి, ఆవు నేతితో దీపారాధన వెలిగించుకొని, కనకధార స్తోత్రాన్ని పఠించి చక్కగా ఈరోజు ఇంట్లో ఉండే ఆడవారు కూడా లక్ష్మీదేవిలాగా అలంకరించుకుంటే ఆ ఇల్లు కలకలలాడిపోతూ ఉంటుంది. ఆ ఇంట్లో ఉన్న దరిద్ర దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆ ఇంట్లో ఉండే ఆ అంటే కారాత్మక శక్తులు, నకారాత్మక శక్తులు, దిష్టి దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కుదిరితే రేపు సంధ్యా సమయంలో కూడా దీపం పెట్టి ఇల్లంతా కూడా సాంబ్రాణి ధూపపు పొగను చూపించగలిగితే ఇంట్లో ఉండే చీడ పీడ కర్మ దుష్ట శక్తులన్నీ కూడా వెళ్ళిపోయి పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఆ ధనలక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద ఎల్లప్పుడూ కూడా ఉంటుంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి కథలో ఉండే ఆంతర్యం, సందేశంలో ఉండే ఆంతర్యం ఇవి రెండూ కూడా మీరు గ్రహించారు అని చెప్పి ఆశిస్తున్నాను. మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అంతేకాకుండా లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని సింబల్ వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మన వీడియో మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అవుతుంది. మొదటిసారి మన Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.